Hi friends, welcome back to our channel. అందరికీ ముందుగా నాగుల పంచమి శుభాకాంక్షలు. ఉదయం 6:30 అవుతుంది. ఇక కన్నయ్య వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి, అందుకోసం ప్రిపేర్ అయితే అవుతుండు. Good morning Kannayya.
Good morning.
Friends, Nagula Panchami, Nagula Chavithi రెండు పండుగలు ఉంటాయి. ఒకటేమో కార్తీక మాసంలో వస్తుంది, ఒకటేమో శ్రావణ మాసంలో వస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే పండుగ నాగుల పంచమి, కార్తీక మాసంలో వచ్చే పండుగ నాగుల చవితి. పొద్దుగల పొద్దుగల ఛాయ్ అయితే రెడీ అయింది. ఇక మాకు ఛాయ్లకు పార్లేజీ బిస్కెట్ అండ్ తోసులు అయితే ఉన్నాయి. చిన్న good morning.
Good morning.
Happy Nagula Panchami.
Thank you.
ఇలా ఎగ్జామ్ ఉందా?
Same to ఉంది.
ఏంటేంటి
ఇంగ్లీష్, మ్యాథ్స్.
కన్నయ్య, నీకు తోసులు ఇష్టమా పార్లేజీ ఇష్టమా?
పర్లేదు, ఇష్టం.
ఫ్రెండ్స్, కన్నయ్యకైతే పార్లేజీ ఇష్టం. కంపల్సరీ రోజు పొద్దుగల పార్లేజీ ఉండాలి ఛాయ్లకు. చిన్న కన్నయ్య నీకు?
బోత్.
చిన్న కన్నయ్యకు రెండు ఇష్టం అట. ఇప్పుడు ఇయ్యలేదు తింటావు?
దోశలు.
ఇయ్యాల తోసులు తింటాడట. ఈరోజు అయితే స్పెషల్ బెండకాయ కర్రీ. ఈరోజు అయితే మరి అమ్మకు డ్యూటీ పడ్డది, చిన్న కన్నయ్యకి తినిపించుడు.
తినమంటే గంట చేస్తారు మరి.
ఇది మన Trends Adda channel 1 million subscribers అయినందుకు వచ్చిన గోల్డ్ బటన్. అండ్ ఇది Trends Adda channel 1 lakh subscribers వచ్చిన సిల్వర్ బటన్. ఇది Trends Adda Vlogs 1 lakh subscriber silver button. Friends, school van రావడానికి ఇంకొక 20 minutes time ఉంది. ఈలోపు చిన్న కన్నయ్యకు ఒక గేమ్ పెడుతున్నా, మ్యాచింగ్ గేమ్. చూద్దాం ఎన్ని కరెక్ట్ చేస్తారో. చిన్ను, నేను ఇక్కడ పెట్టినా కదా 3, సేమ్ ఆర్డర్లో పెట్టు. Okay start. Okay friends, only ఇవి రెండు సేమ్ మోడల్ ఉన్నాయి, మ్యాచ్ అయినాయి. కలర్ వేరు ఉంది కానీ రెండు సేమ్. ఇగో చూడండి, ఇవి రెండు మ్యాచ్ కాలేవు. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. ఎక్కడ అవుతుంది ఏమన్నా ఓపెన్ అయింది. చూద్దాం ఫ్రెండ్స్, మరి కన్నయ్య ఎన్ని మ్యాచ్ చేస్తారు. Okay, 1 2 3 ready start. 3 matching చేయాలి. చిన్న సార్.
కరెక్ట్.
కరెక్ట్ ఫ్రెండ్స్, చూడండి, అంటే రెండు సేమ్, ఇగో రెండు అది రెండు.
ఏ
కన్నయ్య మొత్తం ఒకటే అటెంప్ట్లో వేసిండు. Congratulations, you are win.
thank you friends, నేను విన్ అయినా.
ఇప్పుడు కన్నయ్య గెలిచింది కాబట్టి కన్నయ్యకు డ్రాగన్ ఫ్రూట్ పెడదాం మనం. ఇప్పుడు గెలిచిన కన్నయ్యకు డ్రాగన్ ఫ్రూట్ అయితే తినిపిస్తున్నా.
ఫ్రెండ్స్, మంచిగా డాన్స్.
అన్నం తినబుద్ధి అయితే లేట ఇంత ప్రొద్దున ఫ్రూట్స్ తింటాని డ్రాగన్ ఫ్రూట్ తింటుండు గెలిచినందుకు.
ఇక చిన్న కన్నయ్య కూడా ఒకటి మ్యాచ్ చేసింది కాబట్టి చిన్న కన్నయ్య కూడా డ్రాగన్ ఫ్రూట్.
వీళ్ళకి ఈ ఫ్రూట్ అంటే బాగా ఇష్టం.
నువ్వు కూడా తింటావా?
ఎప్పుడన్నా పిల్లలు అన్నం తినలేరు అనుకో, ఇట్లా గేమ్ పెట్టి గెలిచినామని చెప్పి తినిపియరు, అట్లా తింటారు కనీసం. చిన్న మొత్తం నాలుగంత ఎర్ర అయింది చూపి, ఇట్లా చూపి.
పింక్.
పింక్ ఎన్ని చూపిరా, ఎర్ర అయింది. వ్యాన్ దగ్గరికి అయితే వెళ్దాం.
నువ్వు కూడానా? గేమ్ వాళ్ళకి పెట్టి.
అంటే గేమ్ ఆడిపించినప్పుడు నాకు చిన్న.
ఆహా.
వీడియో చేసినాక
ఇక Kannayya, చిన్న Kannayya వాళ్ళకైతే ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి. సో ప్రతి ఎగ్జామ్కు Kannayya ఖచ్చితంగా మా దగ్గర ఇలా ఆశీర్వాదం తీసుకొని వెళ్తాడు. నిన్న మొన్న మంచి ఎండ ఉండే, ఇక ఈరోజు దుబురు దుబురు వాన అయితే స్టార్ట్ అయింది. ఇక వ్యాన్ వచ్చే టైం అవుతుంది, అలాగే వర్షం కూడా పడుతుంది. ఇక ఛత్రి పట్టుకొని పోవాలి వ్యాన్ దగ్గరికి. రోజు బండి మీద పోయేటోళ్ళం, ఇక అలా వీడియో తీసుకుంది కెమెరా నానుతుందని ఇక ఛత్రి పట్టుకొని పోతున్నాం వ్యాన్ దగ్గరికి. ఇక మా స్కూల్ వచ్చే వ్యాన్ వచ్చే పాయింట్కి అయితే వచ్చినాం. వెయిట్ చేయాలి, వస్తుంది ఆల్మోస్ట్ ఒక 5 మినిట్స్ లోపు. ఇక అక్కడ వర్షం పడుతుంది, ఇక చెట్టు కిందకి వచ్చినాం.
ఫ్రెండ్స్, అక్కడ నుంచి వ్యాన్ వస్తుంది చూడండి.
వ్యాన్ అయితే వచ్చింది. ఫ్రెండ్స్, ఇక నాగుల పంచమి కాబట్టి ఈరోజు పుట్టలో పాలు వేయడానికి అయితే వెళ్తున్నాం. అది చూడండి ఏమేమి తీసుకెళ్తున్నామో. మా బుట్టి చూడండి,
ఇలా బాగున్నాయి.
సామాన్ అయితే బాగున్నాయి. ఒక టిఫిన్ బాక్సు, పువ్వులు, అరటి పండ్లు, పాలు, కొబ్బరికాయలు అన్నీ అయితే ఉన్నాయి.
పాలు, పసుపు, కుంకుమ.
ఇక ఇప్పుడైతే వెళ్తాం, let's go. Friends, మా ఇంటికాడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది నాగమ్మ టెంపుల్. ఆ టెంపుల్ దగ్గర పుట్ట ఉంటుంది. ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాం.
ఫ్రెండ్స్ ఇక టెంపుల్కి పోయి ఇంటికైతే చేరుకున్నాం. ఫ్రెండ్స్ ఈరోజు ఒక ప్రోడక్ట్ మనం unboxing చేస్తున్నాం. అదేంటంటే Inalsa micro WD15 wet and dry vacuum cleaner. ఇక బాక్స్ మీద అయితే యూసేజ్ ఇచ్చారు. ఇగో ఈజీ లాకింగ్ అట, auto off floating valve, easy carry handle, on off switch, so pipes ఈ విధంగా ఉంటాయని ఇచ్చారు. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది ఓపెన్ చేసేసి ఇందులో ఏమేమి వచ్చినాయో చూద్దాం. కొట్టముక్క వచ్చింది, కొట్టముక్క వచ్చింది. ఫ్రెండ్స్ ఒక పెద్ద ఫ్లెక్సిబుల్ పైప్ అయితే వచ్చింది. అండ్ ఇది ఒకటి వచ్చింది. ఈ టైర్స్ వచ్చినాయి, టైర్స్ ఇటు ఇటు ఉంది, ఇటు ఒకటి పైప్ అయితే వచ్చింది. అండ్ డైరెక్ట్ లోపల ఇంకొకటి ఉంది, ఇంకో పైప్ వచ్చింది. డైరెక్ట్ మోటార్ ఉంది, ఆ మోటార్ ఇద్దాం. ఫ్రెండ్స్ చూడండి, వైర్ అయితే ఆల్మోస్ట్ చాలా పెద్దగా ఉన్నట్టుంది. సో ఈజీగా పట్టుకోవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, లోపల స్పంజ్ వచ్చింది. డ్రమ్ అయితే ఏ విధంగా ఉంది చూడండి. ఒకసారి దీన్ని మనం స్టార్ట్ చేసి చూద్దాం. ఫస్ట్ ఫిట్ చేయాలంటే ఏంటంటే ఇక్కడ డైరెక్ట్గా లాకులు ఉన్నాయి. ఈ విధంగా లాక్ పెట్టేసేసుకొని మనకి ఈజీగా అర్థమవుతుంది ఇక్కడ పైప్ పెట్టాలా. సో ఈ పైప్ పెట్టేద్దాం. సో పైప్ అయితే పెట్టేసిన, ఇక స్టార్ట్ చేసి చూద్దాం మరి సౌండ్ ఏ విధంగా వస్తుందని. సో మనకి దీనికి ఇది ఎక్స్టర్నల్ పైప్ అన్నట్టు. సో ఇక్కడ మనకు స్విచ్ అవైలబుల్ ఉంది, డైరెక్ట్ చేద్దాం రండి. సో వైర్ అయితే మస్తు ఇచ్చారు, మంచిగా ఒక 5 మీటర్లు ఉంటుంది దగ్గర దగ్గర. ఫ్రెండ్స్ ఇట్లా మనం ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఇక ఆన్ ఆఫ్ బటన్ ఉంది చూడండి, ఆన్ ఆఫ్ బటన్ ఉంది, ఆన్ చేస్తున్నాను. ఇదేమో హెయిర్, ఇది హెయిర్ బ్లోర్ ఫ్రెండ్స్. మీదేమో హెయిర్ బ్లోర్ అంటే హెయిర్ మనం హెయిర్ కొట్టడానికి. మనం కింది పైపు ఉంది చూసిరా, ఇక్కడ మనం పెట్టుకున్నట్టయితే ఇది వాక్యూమ్, డైరెక్ట్ డస్ట్ అనేది తీసుకుంటుంది. ఇది చూడండి తీసేసుకున్నది. డస్ట్ మనమే తయారు చేద్దాం, డస్ట్ దొరకలేదు, మనం డస్ట్ తయారు చేసి అది తీసుకుంటే చూద్దాం. ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే నేను కొన్ని పేపర్ ముక్కలు వేసిన, చూద్దాం మరి ఇప్పుడు స్టార్ట్ చేసి.
చూడండి, మొత్తం పేపర్ ముక్కలు అయితే లోపల తీసుకున్నది. మరి లోపల వచ్చినాయి చూద్దాం పేపర్ ముక్కలు. చూడండి, ఇగో ఇవన్నీ వచ్చినాయి. ఇది కూడా వెళ్ళింది. ఇగో మనం వేసిన పేపర్ ముక్కలు. ఫ్రెండ్స్, దీన్ని అయితే ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఇది 50 లీటర్స్, 15 లీటర్స్. సో ఇక్కడ నేను ఎక్స్టెన్షనల్ తెచ్చుకున్నాను. సో ఇప్పుడు మేము కార్ అయితే అన్లాక్ చేసినాము. ఇలా కొంచెం డస్ట్ ఉంది, చూద్దాం మరి అది ఏ విధంగా తీసుకుంటుందో. రండి చూపి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ డస్ట్ అయితే చాలా ఉంది. ఇప్పుడు మోటార్ ఆన్ చేసి ఎట్లా వర్క్ చేసి చూద్దాం. ఫ్రెండ్స్, స్టార్ట్ చేసి అయితే చెక్ చేసినాం. ఎయిర్ మంచిగా వస్తుంది, అలాగే డస్ట్ కూడా మంచిగా తీసుకుంటుంది. కార్లో నుండి కూడా డస్ట్ అయితే మంచిగా తీసుకుంది. టైర్స్ కూడా ఇచ్చారు కింద. సో మనం ఇక్కడ ఫిట్ చేసుకున్నట్టయితే మంచిగా మూవ్ అవుతుంది. ఇందులో మనకు బ్రష్లు కూడా ఇచ్చారు. సో ఇంతకుముందు మనం డైరెక్ట్ ఎయిర్ కొట్టాం కదా, ఇప్పుడు ఈ బ్రష్ తోటి మనం క్లీన్ చేసుకుంటే ఎయిర్ కొట్టినట్టయితే డస్ట్ మొత్తం తీసుకుంటుంది. అయితే మేము యూజ్ చేయలేదు ఇంకా. సాయంత్రం అయితే 5 అవుతుంది. Kannayya వాళ్ళ వ్యాన్ అయితే వస్తుంది. ఎగ్జామ్ ఎట్లా రాసినావు?
ఎగ్జామ్ ఇంగ్లీష్ కొంచెం భలే రాదనుకుందాం. మ్యాథ్స్లో అయితే 20కి 17 అట్లా వస్తాయి.
వెరీ గుడ్, మంచిగా రాసిన ఎగ్జామ్.
మంచిగా రాసిన.
ఎట్లా వచ్చింది పేపర్? ఈజీయా?
ఈజీ.
నిన్న వచ్చినాయి మనం చేసినాయి, మనం చేయలేమా?
ఏవి? అది రాలే.
అయ్యో రాలేవరా?
రాలే.
చేసినట్టు.
ఫ్రెండ్స్, ఇక సాయంత్రం అయితే స్కూల్ అయిపోయింది, వచ్చిర్రు. ఇక్కడ నుంచి బండి మీద వెళ్తాం. వెళ్దాం బండి మీద?
వెళ్దాం.
పొద్దుగాల ఛత్రి పట్టుకున్నా, ఇప్పుడేం బండి మీద. స్కూల్కైనా Kannayya, చిన్న Kannayya ఇంటికైతే వచ్చిర్రు. ఇక క్రికెట్ ఆడదాం అనుకున్నాం, కానీ మొత్తం మొగులు మొగులు ఉంది, అంత చీకటి చీకటి ఉంది, వీడియో క్లారిటీ రాదని క్రికెట్ అయితే ఈరోజు ఆడతలేము. మరి ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? లేట్ చేయకుండా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి గనుక్కున్నాకండి.
Trends adda Vlogs.
Bye bye.